అందరికీ నమస్కారం. లంకా దహనం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. అర్ధరాత్రి ఆకాశంలో చంద్రుడు వెన్నెలలు కురిపిస్తున్నాడు. ఆ వెన్నెలలో అంతఃపురమంతా వెతికాడు. లోకోత్తర సౌందర్యవతులైన స్త్రీలు వారి భర్తలు కనిపించారు. కానీ సీత కనపడలేదు. రావణ భవనంలో అడుగుపెట్టాడు. సింహరక్షితమైన అరణ్యంలా ఉంది అది. మహాశూరులైన ఆయుధధారులెందరో కాపలా కాస్తున్నారు. ఆ పక్కనే ఉన్న ప్రహస్త మహాపార్శ్వాది రాక్షసవర్యుల సౌధాలన్నీ వెదికాడు. కుంభకర్ణ విభీషణుల ఇల్లు వెతికాడు. ఇంద్రజిత్తు ఇల్లు కూడా చూశాడు. అక్కడి నుంచి రావణ భవనమంతా గాలించాడు. మదమత్తలైన స్త్రీలతో, జగదేక సౌందర్యవతులైన కాంతలతో ఆ ప్రదేశమంతా భవనమోహనంగా ఉంది. నిద్రావస్థలో వారంతా అర్ధనగ్నంగా వివశలై ఉన్నారు. ఏమాత్రం చలించని మనస్సుతో హనుమంతుడు అంతటా శోధించాడు. మదనాగంలాగా నిద్రిస్తున్న రావణుని చూశాడు. ఎక్కడా సీత జాడ కనపడలేదు. లతాగృహాలు, భవనాలు అన్నీ అన్వేషించాడు. ఎక్కడా కూడా జానకి జాడలేదు. చివరకు అశోకవనంలో అడుగుపెట్టాడు. అందులో ఒక సింసుపా వృక్షం కింద శుక్లపాడ్యమి నాటి చంద్రరేఖలాగా ఉపవాసాలతో కృశించిన దీనవదనంతో మలిన వస్త్రధారిణి అయి రాక్షస స్త్రీల మధ్య పొగ కమ్మిన అగ్నిలాగా ప్రకాశిస్తున్న ఒక పవిత్రమూర్తిని చూసి రాముడు చెప్పిన గుర్తుల ప్రకారం ఆమె సీతాదేవి అయి ఉంటుందని భావించాడు. రావణుడు ఎత్తుకుపోతూ ఉండగా ఋష్యమూక పర్వతం మీద నుంచి వెళ్ళేటప్పుడు ఆమె కిందకు విడిచిన నగల మూటకు కట్టిన చీర ముక్క ఈ చీరలో భాగమే. అవును, ఆమె ఈమె అని హనుమంతుడు నిశ్చయించుకున్నాడు. ఆ వికృతాకారాలైన రాక్షస స్త్రీల మధ్య ఆ స్థితిలో ఆమెను చూసి అతనికి దుఃఖం వచ్చింది. అయినా నిగ్రహించుకున్నాడు.
తెలతెలవారుతుండగా రావణుడు నూతన వస్త్రాభరణాలు ధరించి సీత దగ్గరకు సపరివారంగా వచ్చాడు. ఆమెను ఆకర్షించడానికి ఎన్నో మాటలు చెప్పాడు. అదిలించాడు, బెదిరించాడు. అయినా ఆమె వినలేదు. ఒక గడ్డి పరకను ముందు ఉంచుకొని రావణునికి తిరస్కారపూర్వకంగా సమాధానం చెప్పింది. రామబాణం చేత చావు తప్పదని హెచ్చరించింది. రావణునికి క్రోధం కలిగి, నీకు రెండు మాసాలు గడువిస్తున్నాను. ఆ లోపు నన్ను భర్తగా అంగీకరించావా సరే, లేదా చంపి వండిస్తాను ఫలహారం కింద అని ఆమెను ఎలానైనా ఒప్పించమని రాక్షసాంగనలకు హెచ్చరించి వెళ్ళాడు. ఇదంతా చెట్టు మీది నుంచి చిన్ని ఆకారంతో గుబుర్ల మధ్య దాక్కొని హనుమంతుడు చూస్తూనే ఉన్నాడు. రావణుడు వెళ్ళిన కాసేపటికి అంతా సద్దుమణిగిన తరువాత ఆమెతో మాట్లాడాలని నిశ్చయించుకున్నాడు. ఆమెను నమ్మించడం, తాను రామదూతనని తెలియజేయడం ఎలా అన్న సందేహం పట్టుకుంది. నెమ్మదిగా రామ సంకీర్తనం ప్రారంభించాడు. దశరథ మహారాజుతో మొదలుపెట్టి సుగ్రీవుడితో స్నేహం జరిగిన కథ అంతా సూక్తి సుందరంగా చెప్పాడు. క్రింద ఉన్న సీతాదేవికి ఆశ్చర్యం, అనుమానం కూడా కలిగాయి. అతడు రాముడు పంపినవాడో కాడో కనుక్కోవడానికి రామలక్ష్మణులను గురించి రకరకాల ప్రశ్నలు వేసింది. అన్నింటికీ సరిగ్గా సమాధానాలు చెప్పాడు హనుమ. రాముడు గుర్తుగా ఇచ్చిన అంగుళీయకం తీసి ఇచ్చాడు. అప్పటికి సీతమ్మకు పూర్తి నమ్మకం కలిగింది. ఆ ఉంగరం చూసి రామచంద్రుణ్ణి చూసినంతగా సంతోషపడింది. శతయోజనాలు అవలీలగా దాటి వచ్చిన హనుమంతుణ్ణి హనుమంతుని సాహస శక్తిని మెచ్చుకుంది. తనకు రామునికి మాత్రమే తెలిసిన రహస్య ఘట్టాలు కొన్ని గుర్తుగా చెప్పి వాటిని రామునికి గుర్తు చేయమంది. హనుమంతుడు ఆమెను తన వీపు మీద ఎక్కించుకొని రాముని దగ్గరకు తీసుకువెళ్తాను అన్నాడు. ఇంత చిన్న వానరునికి అది ఎలా సాధ్యమని సందేహించినా అతడు తన మహోన్నత భీషణ రూపం చూపిన తరువాత అతని శక్తిని మెచ్చుకున్నది. కానీ శ్రీరాముడే వచ్చి రావణ సంహారం చేసి తనను తీసుకెళ్లడం గౌరవప్రదంగా ఉంటుంది అని త్వరగా కపి భల్లూక సైన్యాలతో రామలక్ష్మణులను రావలసిందని చెప్పమన్నది. తన చిహ్నంగా చూడామణిని రామునికి ఇమ్మని ఇచ్చింది.
వచ్చిన పని అయింది. ఆమె దగ్గర సెలవు తీసుకున్నాడు. కానీ ఇంకా కొంత మిగిలి ఉంది. దూత అయినవాడు ప్రధాన కార్యంతో పాటు అనుబంధ కార్యాలు కూడా సాధించాలి. రావణ సేన బలయుక్తులను కనిపెట్టాలి. రాక్షసుల శక్తి సంపదలు ఎంతో తెలుసుకోవాలి. దానికి మార్గం ఆలోచించాడు హనుమంతుడు. నందనవనమంతా నందనవనంలాగా ఉన్న ఆ ఉద్యానవనమంతా ధ్వంసం చేశాడు. రాక్షస స్త్రీలు హాహాకారాలు చేస్తూ వెళ్ళి రావణునికి మొరపెట్టుకున్నారు. ఆగ్రహోదగ్రుడై రావణుడు కపిని శిక్షించమని తనతో సమాన బలం గల కింకర గణాన్ని పంపాడు. వాళ్ళు భయంకరులు, మహాబలులు, సకల ఆయుధధరులు. వారంతా చుట్టుముట్టేసరికి తాను కూర్చున్న ద్వారతోరణంలోని ఇనుప దూలాన్ని లాగి గరుత్మంతుడు సర్పాలను చంపినట్లు వారిని చంపివేశాడు. చావగా మిగిలిన వాళ్ళు వెళ్ళి రావణునకు విన్నవించుకున్నారు. తన మంత్రి ప్రహస్తుని కుమారుడు మహావీరుడు అయిన జంబుమాలిని పంపాడు రాక్షసేశ్వరుడు. వాడి గతి అంతే. యోధాగ్రణి అయిన వాణ్ణి పరిఘతో కొట్టి చంపేశాడు వాయుపుత్రుడు. తరువాత వచ్చిన మంత్రిపుత్రులు ఏడుగురిని క్షణంలో చావగొట్టాడు. వాళ్ల తరువాత సేనాపతులు విరూపాక్షుడు, యూపాక్షుడు మొదలైన వారు ససైన్యంగా వచ్చారు. వాళ్ల పని అంతే. దాంతో కోపు క్రోధోద్రిక్తుడైన అసురరాజు తన కుమారుడు మహాశూరుడు అయిన అక్షుణ్ణి పంపాడు. అక్షకుమారుడు అగ్నిలా విజృంభించి పోరాడాడు పోరాడాడు కానీ చివరకు హనుమంతుడి చేతిలో చనిపోయాడు. చివరకు రావణుడు మాయాబల సంపన్నుడు, సర్వాస్త్ర శస్త్ర కోవిదుడు అయిన పెద్ద కుమారుడు ఇంద్రజిత్తును పంపాడు. ఇంద్రజిత్తు అన్ని శస్త్రాస్త్రాలు ప్రయోగించి కూడా విఫలం కాగా బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. హనుమంతుడు చైతన్యహీనుడై పడిపోయి క్షణంలో తేరుకున్నాడు. భటులు అతణ్ణి కట్టి రావణ సభకు తెచ్చారు. ఆ సభలో తాను రామదూతనని సీతాదేవిని అర్చించి రాముని శరణు వేడుమని హెచ్చరించి రావణునితో తమ సేనల శక్తిని, రామలక్ష్మణుల బలాన్ని వివరించాడు. రావణుడు మహాక్రుద్ధుడై ఇతణ్ణి వధించమన్నాడు. కానీ అతని తమ్ముడు విభీషణుడు ఇతడు దూత కనుక అవధ్యుడని, ఇతర శిక్ష ఏదైనా విధించమని విన్నవించుకున్నాడు. ఆ మాట విని వానరులకు తోక అంటే చాలా ఇష్టం కనుక దానిని కాల్చమన్నాడు రావణుడు.
భటులు నూనెతో తడిపిన గుడ్డలు తెచ్చి తోకకు చుట్టి నిప్పు ముట్టించారు. నగరమంతా తిప్పుతూ ఉండగా హనుమంతుడు విజృంభించి భటులను అదిలించి లంకా పట్టణమంతా తన తోక చిచ్చుతో తగలబెట్టాడు. ఒక్క విభీషణ సౌధం విడిచిపెట్టేశాడు. సీత ప్రార్థన వల్ల అగ్ని అతనికి చల్లగా ఉంది. మళ్ళీ వెళ్ళి సీతమ్మను దర్శించుకొని ఆమెకు నమస్కరించి సముద్రం దాటి వానరుల దగ్గర వాలి జరిగిన సంగతి అంతా చెప్పాడు. అందరూ ఉప్పొంగిపోయారు. ఉత్సాహంతో రాముని దగ్గరకు వెళ్ళారు. హనుమంతుడు వాక్య నిపుణుడు కనుక జాగ్రత్తగా రామునితో చూశాను సీతను అని విన్నవించి చూడామణి అర్పించి విశేషాలన్నీ నివేదించుకున్నాడు. రాముడు ఎంతో కృతజ్ఞతతో హనుమంతుని ఆలింగనం చేసుకున్నాడు. ధన్యవాదాలు.